ఇది ఒక గ్రామంలో జరిగిన సంఘటన. చెప్తాను వినండి, తప్పుగా అయితే అనుకోవద్దు. ఇది నిజంగా జరిగింది. అలాంటి ఒక గ్రామంలో ఒక అతనికి ఒక 50 ఎకరాలు ఆస్తి ఉందన్నమాట. ఆస్తి ఉంటే ఆయనకి బాగా ఈగో ఎక్కువ. ఆయనకి ఇంతంత ఈగో కాదు, ఎందుకు 50 ఎకరాలు ఆస్తి ఉందని ఈగో చూపిస్తున్నాడు అనమాట. ఆడికి ఈగో అనుకుంటే వాళ్ళ అబ్బాయికి ఇంకా ఈగో అనమాట. ఆడికి మెడపోత్రం అంటే ఇంతెంత కాదు. అయితే ఆ కుర్రోడు ఏంటి, వాళ్ళ అబ్బాయి ఊర్లోకి వచ్చి ప్రతివాడిని తిట్టడము, మందు తాగడము, సీసాలు బద్దలు కొట్టడము గట్రా చేసాడు అనమాట. అప్పుడు ఆ గ్రామంలో ఒక నలుగురు ఐదుగురు ఆయన దగ్గరికి వెళ్ళి, "అయ్యా, మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, అది కరెక్ట్ కాదు, రోడ్ల మీద సీసాలు బద్దలు కొడతాండు, ఎలా పడితే అలా మాట్లాడుతాండు, వచ్చిన ఆడవాళ్ళకి కామెంట్ చేస్తున్నాడు" అని ఒక నలుగురు ఐదుగురు వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గర చెప్తే ఆయన ఏం చేశాడు, "ఒరేయ్, నచ్చితే మీరు ఉండండి, లేకపోతే మానేయండి. ఆడు ఎంజాయ్ చేస్తాడు, ఆడు తిడతాడు, ఆడు సీసాలు బద్దలు కొడతాడు, ఆడు ఇష్టము. మీరు మర్యాదగా ఎలాగొచ్చారో అలాగ వెళ్ళిపోండి" అని ఆయన పెద్ద ఆయన తిట్టాడు. అదేంటంటే పెద్ద ఆయన, మీరేదో మీ అబ్బాయికి నచ్చ చెప్తారని మేమందరం వచ్చి మీ దగ్గర చెప్తే మీరు ఇలా మాట్లాడుతున్నారు అని గ్రామంలో వచ్చారు అందరూ కొంచెం బాధపడుతూ, సరేలే మనకెందుకు, వాళ్ళ కొడుకు ఎలా పోతే మనకెందుకు, ఈసారి మన మీదకి వస్తే మాత్రము ఎక్కడ పడితే అక్కడ వాయించిద్దాం రెండు అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోతే ఈలోపు వాళ్ళ అబ్బాయి వచ్చాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఎవరైతే వాళ్ళ నాన్న కంప్లైంట్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, "ఏంరా, మా నాన్న దగ్గర కంప్లైంట్ చేశారంట, ఏంటి సంగతులు? నేను తిరుగుతా, నేను తందనాలు ఆడుతా, మీకేంట్రా నొప్పి? నేను సీసాలు బద్దలు కొడతా, నేను జాబ్ చేయను, నా దగ్గర 150 ఎకరాలు, 50 ఎకరాలు ఆస్తి ఉంది కాబట్టి నేను పోరంబోకులా తిరుగుతా, మీకేంట్రా నొప్పి? నేను అమ్మాయిలు కామెంట్ చేస్తా, నచ్చితే ఓనండి, లేకపోతే మింగేయండి అని గట్టిగా వాళ్ళకి నేను చెప్పాను. ఇంకోసారిగా నువ్వు వాళ్ళు వచ్చి వాళ్ళు అన్నారనమాట వీడితోని, "నువ్వు ఎలాగ పోతే మాకెందుకురా నాయనా, నువ్వు గ్రామంలో ఉన్నావు కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, లేనిపోయిన కామెంట్ చేస్తే మాత్రం నీకు బాధేసి వదిలేస్తాం మేము. ఒకసారి రెండుసార్లు చెప్తాము, అన్నిసార్లు చెప్పము. నువ్వు గ్రామంలో ఒక పెద్ద మనిషి కొడుకు కాబట్టి నీకు ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా మీ నాన్నగారికి చెప్పాము, మీ నాన్న కూడా వినిపించుకోలేదు. అందుకే నీకు కూడా ఇంకోసారి చెప్తున్నాము, నువ్వు జాగ్రత్తగా ఉంటే ఉండు, లేకపోతే మానేసేయ్" అని ఆ కుర్రోడికి చెప్పారు. "ఒరేయ్, నేను ఎలాగా ఉంటా, మీరు ఉంటే ఉండండి, లేకపోతే మానేయండి. నా ఇష్టం, నా ఎంజాయ్ నా ఇష్టం, నేను చూసుకుంటా. మీరు పోండ్రా, మీరు పోండి, మీరు పోండ్రా, మీరు పోండి" అలాగనేసి ఆ కుర్రోడు ఏంటంటే అలాగ వెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత వీళ్ళు అనుకున్నారు, "అయ్యో, డబ్బు ఉంటే ఇలాగే రాలిపోతారా ఎవరైనా, ఎన్నాళ్ళు రాలిపోటు, డబ్బు ఉన్నంతసేపు రాలిపోటు, ఆ తర్వాత ఏటి ఉండదులే, ఆడే తర్వాత దారికి వస్తాడు, డబ్బు ఉంటే ఎవడైనా రాలిపోతాడు" అని వాళ్ళు వాళ్ళు అనుకొని సైలెంట్గా వెళ్ళిపోయారు అనమాట. ఇలా ఉంటుంది, డబ్బు ఉంటే ఇలా ఉంటుంది అనమాట వ్యాపారం. అది ఏం చేస్తాం, అంతే, తప్పదు మరి. రోజులు రోజులు అలాగ ఉన్నాయి.